ఏపీకి ప్రత్యేక హోదా కావాలని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అడగలేదు. అంటే ఇక్కడ ఏపీ ప్రత్యేక హోదా అనే అంశమే ప్రస్తావనకు రాదు. హోదా కావాలంటూ డిమాండ్ చేసిన బీహార్కి కూడా కేంద్రం వట్టి చేతులు చూపించింది. కేంద్ర బడ్జెట్లో కేటాయింపులే ఇప్పుడు రాష్ట్రాలకు ప్రధాన అంశంగా మారాయి. ఈ దశలో ఏపీకి కేంద్ర బడ్జెట్లో కొన్ని వరాలు ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి 15,000 కోట్ల ఆర్థిక సాయం ఇవ్వబోతున్నట్లు కేంద్రం ప్రకటించింది. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో మరిన్ని అదనపు నిధులు కేటాయిస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. పోలవరం ప్రాజెక్టు సత్వర నిర్మాణానికి పూర్తి సాయం అందిస్తామని కూడా ఆమె తెలిపారు. ఇక ఏపీలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రధాన అంశంగా మారింది. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు మంజూరు చేస్తామన్నారు కేంద్ర మంత్రి. విభజన చట్టం ప్రకారం పారిశ్రామిక అభివృద్ధికి ఏపీకి ప్రత్యేక సహాయం చేస్తామని ప్రకటించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. హైదరాబాద్, బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి ప్రత్యేక నిధులు అందిస్తామన్నారు. విశాఖ, చెన్నై పారిశ్రామిక కారిడార్ పరిధిలో ఉన్న నోడ్లకు ప్రత్యేక సాయం చేస్తామని హామీ ఇచ్చారు. కొప్పర్తి, ఓర్వకల్లు ఇండస్ట్రియల్ జోన్లకు మౌలిక సదుపాయాల కల్పనకు, అభివృద్ధికి నిధులు కేటాయిస్తామన్నారు. మొత్తం మీద అమరావతి నిర్మాణానికి ఇస్తామన్న 15,000 కోట్ల రూపాయలు మినహా మిగతావన్నీ వట్టి హామీలుగా మిగిలిపోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.